జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం రోజు సింహరాశి వారు నాలుగు విధాలుగా అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. మీరు అనుకున్న పనులను అనుకున్న టైంకి పూర్తి చేసి మానసిక సంతృప్తిని పొందుతారు. కెరియర్ పరంగా చక్కటి అనుకూలతలు ఉంటాయి. ముఖ్యంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఛాన్సులు అందివస్తాయి. అలాగే ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం ట్రై చేస్తున్న ఉద్యోగస్తులకు కూడా మెరుగైన అవకాశాలు అందివస్తాయి. అంతేకాకుండా పిల్లలు ట్యూషన్లో జాయిన్ అవ్వడానికి, నిరుద్యోగులు కోర్సులో జాయిన్ అవ్వడానికి, వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. పెద్దవాళ్లకు ఆరోగ్యపరమైన ఊరట లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ప్రయాణాల వలన లాభం కలుగుతుంది. శుభకార్యాలు సఫలీకృతం అవుతాయి. రాత్రికి మంచి నిద్ర పడుతుంది. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి పంచమి, ఉదయం పదకొండు గంటల వరకు ఉంటుంది. నక్షత్రం మఖా నక్షత్రం. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈరోజు యొక్క శుభ సమయాలు ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యొక్క పంచాంగం ప్రకారం వివాహాలకు, గృహప్రవేశాలకు, వాహన కొనుగోళ్లకు, అగ్రిమెంట్లకు, వ్యాపార చర్చలకు కాలం అనుకూలంగా ఉంది. ఈ శుక్రవారం రోజు మీరు చేసే పనులు విజయవంతం కావాలన్నా, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా ఒక పీచు తీయని కొబ్బరికాయను మూడు ఆకులు రెండు ఒక్కలు పెట్టి దక్షిణ తాంబూలంగా ఒక ముత్తైదువుకు ఇవ్వండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ శుక్రవారం రోజు మఖా నక్షత్రం వచ్చింది కాబట్టి ఎవరైతే పితృదేవతలను యథాశక్తిగా ఆరాధన చేస్తారో వారికి తప్పకుండా పితృదేవతలు వరాల వర్షం కురిపిస్తారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా పితృదేవతలకు సంబంధించిన స్తోత్రాలను పారాయణం చేయండి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం పొందండి. ఈ శుక్రవారం రోజు ఓం వాగ్దేవ్యై నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ప్రతిరోజు ఇలాంటి ముఖ్యమైన సమాచారం పొందడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.